మీరందరూ క్షేమంగా డ్యూటీ చేసుకుని రావాల్సిన అవసరం ఉంది కాబట్టి క్లుప్తంగా మూడు ముచ్చట్లు మీ ముందు చెప్పదలుచుకున్నాను. మొదటి విషయం, వీళ్ళు వేలంపాట పెట్టి మన బ్లాకుల్ని వేలంపాట పెట్టి వాళ్ళు అంటారు, మీకు కావాలంటే మీరు కూడా హరాజులో పాల్గొనండి అంటున్నారు. అసలు ఇక్కడ బొగ్గు ఉందని 140-150 ఏళ్ల క్రితం కనిపెట్టిన తర్వాత ఈ అడవులన్నీ తిరిగి, అప్పుడంతా అడవులే, ఆ ఎక్కడ ఇల్లందు నుంచి మొదలు పెట్టుకుని బెల్లంపల్లి కింద వరకు ఈ గోదావరి మొత్తం లోయంతా సర్వే చేసి బోర్లు వేసి ఇక్కడ బొగ్గు ఇంత ఉంది అని లెక్క తేల్చింది ఎవడు? కిషన్ రెడ్డా, మోడీయా, వాళ్ళ బాబు ఎవడన్నా? నా సింగరేణి వర్కర్. మన ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్, మన బోరింగ్ డిపార్ట్మెంట్ వాడు అడవుల్లోకి వెళ్ళి నీళ్లు లేక నిప్పు లేక అక్కడే మకా ఉండి బోర్లు వేసి కనిపెట్టిందే కదా ఇదంతా. దీని ప్లాన్ అంతా మనమే తయారు చేసాం కదా. మనం ఇక్కడ బొగ్గుందని కనిపెట్టిన తర్వాత దీనికి నైజాం నవాబ్ కూడా ఈ సింగరేణి బొగ్గుని ఇక్కడ తెలంగాణ బొగ్గుని సింగరేణి తవ్వాలని చెప్పి మొన్నటి దాకా అమలైన తర్వాత ఈ బీజేపీ కంపెనీ లిమిటెడ్ వచ్చి మేము ఉన్నాం, తగు ఉన్నాం, మేము దేశం అధినేతలం, అమ్ముకుంటాం దీని అంటే మనం ఏమనుకోవాలి? ఇక తెలంగాణ విషయం, తెలంగాణ విషయంలో మూడు అంశాలు ముఖ్యంగా తెలంగాణ కావాలని కోరాం. ఆంధ్రప్రదేశ్ విడిపోయి నీళ్లు, నిధులు, నియామకాలు, అంతే కదా. ఇక్కడ ఉద్యోగాలు లేవు. ఇక ఇక్కడ ఆదాని గాడికి అవతల బొగ్గు బావులు, అంబానీ గాడికి ఇవతల బొగ్గు బావులు, ఆ గొట్టంగాడు వేదాంతం గాడికి అక్కిచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ చేతులు ఏముంటుంది? బోడి బొంగు వాళ్ళ చేతుల్లో పోతుంది కదా. నువ్వు కూడా పాడుకోమంటారు. అచ్చ పాడుకున్నాం, నైనాల దగ్గర పాడుకున్నాం. మన ముఖ్యమంత్రి పోయి ఆ నైనా ప్రాజెక్టులో ఇంతవరకు ఒక్క పెళ్ళ బొగ్గు రాలే, 25-30 మంది మనోళ్ళు కూర్చుని జీతాలు తీసుకుంటున్నారు, చుట్టంతా అడవులు ఉన్నాయి, క్లియరెన్స్ లేదు, గవర్నమెంట్ ఏం చేయట్లేదు, బతులాడుకుంటున్నాడు వాడు.
ఏది ఒరిస్సా ముఖ్యమంత్రిని. అయితే ఒరిస్సా ముఖ్యమంత్రి దగ్గర బతులాడుకుంటుంటే సరే మంచిది అది ఇదని. ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే ఒరిస్సాలో బొగ్గు తీసాం, మరి సింగరేణిలో కూడా మనం తెలంగాణ వాళ్ళం, ఇక్కడ మాకు ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం కదా, మరి ఒరిస్సా వాళ్ళు అడగరా? మా దగ్గర బావులు ఉంటే మాకే ఉద్యోగాలు రావాలని అడగరా? అడగటం న్యాయమే కాదా? మనం ఇక్కడ అడిగినప్పుడు మనం ఒరిస్సాలో పోయి ఏ మోకం పెట్టుకుని మనం ఉద్యోగం చేస్తాం? ఏ మోకం పెట్టుకుని వీడు ఉద్యోగం ఇస్తాడు మనకి? పాయింట్. ఇప్పుడు ఒక బ్లాక్ ఒరిస్సాలో మనం బ్లాక్ పాడుకున్నాం నాయన, రేపు పొద్దున్న ఛత్తీస్గఢ్లో బ్లాక్ పాడుకుంటాం, ఇంకో దగ్గర జార్ఖండ్లో ఒక బ్లాక్ పాడుకుంటాం. బొగ్గు బరాబరే, ఎవడు తవ్వినా బొగ్గు వస్తుంది, అమ్ముకుంటుంది. కానీ మన యూనియన్, మన శక్తి ఏంటి? ఛత్తీస్గఢ్లో ఉన్నోడు, జార్ఖండ్లో ఉన్నోడు, మరి ఈ ఒరిస్సాలో ఉన్నోడు, ఇక్కడ ఏమైనా కొద్దిగా మిగిలితే వీళ్ళందరూ కూడి ఒక ఉద్యమం చేయగలరా? మన కండిషన్ చూడండి ఎట్టవుతుంది. ఇక్కడనే ఓపెన్ కాస్ట్ మైన్స్ ఉంది. చాలా దరిద్రమైన బతుకులు బతుకుతాం. ఈ సింగరేణిని మార్చడం కోసం అమరజీవి శేషగిరిరావు నాయకత్వాన్ని పోట్లాడి ఈ కాంట్రాక్ట్ విధానం, ప్రైవేట్ విధానం పోవాలని పోట్లాడిన తర్వాత మన యూనియన్లు ఏర్పడ్డా ఇక్కడ మనం బలపడ్డామని గుర్తుపెట్టుకోవాలి. ప్రాణాలు అర్పించాం మనం. మరి ఆ నాయకత్వం ఇప్పుడు ఎట్లా? మన దగ్గర ఓపెన్ కాస్ట్లో పాపం బిక్కు బిక్కుమని చుట్టూ కాపలా ఉంటే ఆ మధ్యలో ఉండి పని చేయటం లేదా? జార్ఖండ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు చుట్టలేదా మీరు? మనతో కలవలేరు, వాళ్ళ చుట్టూ సెక్యూరిటీ. అంతకన్నా నీచమైన బతుకు మన బొగ్గుబని కార్మికులు అనుభవించవలసి వస్తుంది. మనం అట్లా మాట్లాడితే మన హక్కుని మనం వదులుకుని వాళ్ళ చూరు పట్టుకుని ఏలాడతాం. సిగ్గుందా లేదా? నువ్వేమంటావు? నిధులు, నీళ్లు, నియామకాలు అన్నావు. నియామకాలు సంకనాకిపోతాయి, నిధులు అక్కడ ఒరిస్సాలో బొగ్గు తీస్తే 600 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒరిస్సా గవర్నమెంట్ వస్తుందంట. మనము ఉప ముఖ్యమంత్రి పోయి చెప్తున్నాడు వాడికి. మనకేమన్నా రావాలని మనం చూడాలి కదా. వీడిని ఉప ముఖ్యమంత్రి చేసింది, ఎమ్మెల్యేలు చేసింది, వాడికి పోయి 600 కోట్లు ఇక్కడ తీస్తే రాయల్టీ తెలంగాణ గవర్నమెంట్కి రాదా? ఉన్నదేమో సంకనాకి ఇచ్చి అక్కడ పోయి నీకు 600 కోట్ల వస్తాడంటాడు. ఏమైనా ఉందా? మనకి నిధులు ఉండవు, నియామకాలు ఉండవు. ఇకపోతే నీళ్లు, సరే ఆ విషయం తర్వాత విషయం, నీళ్ళ విషయం వస్తా. మరి తెలంగాణ కోసం మనం ఏం చేసాం? మనం సకల జనులు సమ్మె చేశామా లేదా? సంకనాగిపోతున్నాం మనం ఇప్పుడు. నీకు అర్థం కావట్లేదు. మనకి మొత్తం ప్రైవేటీకరణ జరిగి టాటాలు, బిర్లాలు, లేదా అంబానీలు, ఆదానీలు, గోయంకాలు, వేదాంతగాళ్ళందరూ ఈ బొగ్గుబాయిని పంచుకున్న తర్వాత సంకనాగిపోతాం. దీన్ని ఆపాలా వద్దా?
ఆపాలా వద్దా? ఆపాలంటే ఏం చేయాలంటే మనము ఇక్కడున్న ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, హెచ్ఎంఎస్, ఏబీసీ, కేడీఆర్, that యూనియన్లు ఉన్నాయి కదా, వాటన్నిటిని మనం నిలదీసి నిలబెట్టాలి. కదలండి కలిసి వాళ్ళందరూ ఐక్యం కింద నుంచి ఐక్యం చేయాలి. నాయకులు ఒక పట్టాన కదలరు, వాళ్ళు జర్రిగొడ్డు కన్నా మందలోళ్ళు. మీరు మంట పెడితే ఆ వేడి కదులుతారు. మీరు కనుక అటువంటి మంట కింద పెట్టగలిగినట్టయితే ఇక్కడున్న కాంగ్రెసు, బీఆర్ఎస్, పిఆర్ఎస్ 100 పార్టీలు ఉన్నాయి కదా, జెండాలు ఉన్నాయి కదా, వాటన్నిటి కింద ముడ్డి కింద మంట పెట్టలేరా? పెట్టాలి. మన బతుకది. ఇట్లాంటి ఐక్య ఉద్యమం కనుక కింద నుంచి జనం నుంచి వస్తే మేము మీటింగ్ చెప్తాం, కరపత్రాలు వేస్తాం, అన్ని రకాలుగా అన్ని విషయాలు చెప్తాం మీకు. కానీ పని జరగదే. పని జరగాలంటే మీరు కదిలి మీ చుట్టుపక్కల వాళ్ళందరూ మంటలు పెడితే వాళ్ళందరూ వస్తే 3 నిమిషాలు ఆగిపోతుంది. మూడే 3 నిమిషాలు ఆగిపోద్ది మీరు కింద మంటలు లేపితే. ప్రజలు కళ్ళు తెరిచినాడు, జనం ప్రభంజనంలా కదిలి వచ్చినాడు. ఏ లంబి కొడుకు మన ఆపలేకపోయాడు ప్రపంచంలో. మనకు ఆ శక్తి ఉంది, కానీ దాన్ని నోరు తెరిచి మీరు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మీ పక్క వాళ్ళని మీరే చైతన్యం చేయవలసిన అవసరం ఉంది. మేం చేయగలిగింది ఇంతే, మీకు నిజం చెప్పగలుగుతాం, మీతో పాటు కదవగలుగుతాం. ఐక్యత సృష్టించే మాత్రం మీరే మహాశక్తివంతులు. దాన్ని గమనించి సింగరేణి ఇప్పటి వరకు కోట్లాది మందికి ఉద్యోగాలు ఇచ్చింది 1887 నుంచి. ఇక ముందు కూడా లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, మన జనం బతకాలి. దానికోసం మీరంతా నోరు ఎత్తాలి, వాళ్ళని కదిలించాలి, ఇక్కడ ఒక ఉద్యమం సృష్టించాలి. దానికి సహాయం చేయమని కోరుతూ సెలవు.